Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో చెస్ట్ 36, వేస్ట్ 32 అండి. ఆర్మ్ హోల్ వచ్చేసరికి 7.5. ఇది కొంచెం గమనించండి, ఎందుకంటే చెస్ట్ 36 డివైడెడ్ బై 4 అంటే 9, 9 - 1 = 8 రావాలి. కానీ చంక రౌండ్ తక్కువ ఉంది. అలాంటప్పుడు ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? చూడండి, ఫస్ట్ ఒక లైన్ డ్రా చేయండి. ఫీజు ఎంత, ఎన్ని డేస్ నేర్పిస్తారని అడుగుతున్నారండి. ఫీజు 1199 రూపీస్. ఎన్ని డేస్ అంటే 30 డేస్ క్లాసులు జరుగుతాయి. డే 1 నుంచి డే 30 వరకు క్లాసులు జరుగుతాయి. పర్ డే వచ్చి 40 రూపీస్ పడుతుంది. ఓకేనా? చూడండి, లెంత్ వచ్చేసరికి 14, దానికి ముప్పావు ఇంచు కలపండి, అంటే పావు తక్కువ 15. అంటే పైన హాఫ్ ఇంచు షోల్డర్ జాయింట్ చేయడానికి, కింద నడుం బెల్ట్ వేయడానికి ఒక్క పావు ఇంచు అనమాట. 15, పావు తక్కువ 15 ఇంచులు. ఓకే, కొంచెం దూరంలో సేమ్ ఇదే విధంగా మార్క్ చేయండి, పావు తక్కువ 15 ఇంచులు. Thanks అండి అందరికీ, చాలా బాగా చెప్తున్నారు మేడం అంటున్నారు. Thanks అండి. మీరు కూడా చక్కగా నేర్చుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డౌట్కి రిప్లై రాలేదని ఏం ఫీల్ అవ్వద్దు. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ డౌట్కి రిప్లై ఉంటుంది. ఓకేనా? చూడండి, ఒక లైన్ డ్రా చేసేయండి ఇట్లా. ఓకే, చూడండి, చెస్ట్ వచ్చేసరికి 36 అంటున్నాము, వేస్ట్ 32 అంటే కొంచెం పెద్ద సైజు కిందే వస్తుంది. ఓకేనా? షోల్డర్ ఎంత పెట్టాలి అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. షోల్డర్ వచ్చేసరికి నేను 5.25 పెడుతున్నానండి. చూడండి, 5.25 పెడుతున్నాను. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి 5.25 పెడుతున్నాను. ఓకేనా? అంతే పెట్టాలి, ఎందుకో చెప్తాను. చూడండి, కొంచెం జాగ్రత్తగా వినండి. చంక రౌండ్ వచ్చేసరికి తక్కువ అండి, అందరికీ ఒకేలాగా ఉండవండి. ఆ ఫార్ములా చెప్తాం కదా, చెస్ట్ డివైడెడ్ బై 4 - 1 వేస్తే ఆర్మ్ హోల్ వస్తుంది అంటున్నాం కదా, అది ఇక్కడ పనిచేయదు. ఓకేనా? చేతులు సన్నగా ఉంటాయి కాబట్టి. చూడండి, చెస్ట్ వచ్చేసరికి 36, 36 అంటే 1 పార్ట్ ఎంత, 9. ఓకేనా? 9 మార్క్ చేయండి. 1.5 ఖర్చు మార్క్ చేయండి. ఇక్కడ షోల్డర్కి 5.25 పెట్టాం కదా, అదే 5.25 ఇక్కడ కూడా మార్క్ చేయండి. ఓకే, ఈ కార్నర్లో 1.5 మార్క్ చేయండి. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకోండి, ఈ విధంగా ప్లేస్ చేయండి. చూడండి, ఇలా రావాలి. ఓకేనా? ఒకసారి చూద్దాం, 7.5 వచ్చిందా లేదో చూద్దాం. ఓకే, చూడండి, 7.5 వచ్చింది. వెరీ గుడ్. ఇలా రావాలి, ఇలా వస్తేనే కరెక్ట్. ఓకేనా? ఇది చూసుకోవాలి మెయిన్. నడుము వచ్చేసరికి ఎంత మనకి 32, అంటే 1 పార్ట్ ఎంత, 8. ఓకేనా? 1 ఇంచ్ డాట్స్, 4 8 32 అంతేనండి. ఓకేనా? 1.5 ఖర్చు. ఈ విధంగా మార్క్ చేయండి.
ఓకే, నెక్కు వచ్చేసరికి మనకి షోల్డర్ పట్టి 2 ఇంచులు కావాలండి. అంటే 3/4 ఇంచ్ యాడ్ చేయండి, అంటే 2 3/4, పావు తక్కువ 3. ఓకే, పావు తక్కువ 3ని ఇలా మార్క్ చేయండి. చేసిన తర్వాత ఇదిగోండి ఇంకెంత ఉంది నెక్కి, 2.5 ఉంది. ఓకేనా, ఈ 2.5 పెట్టండి. నెక్ విడ్త్ వచ్చేసరికి 6.25, అంటే కింద పావించి పైన పావించి, అంటే పావు తక్కువ 7 మార్క్ చేయండి. ఓకేనా, ఇక్కడ 2.5 మార్క్ చేశారు కదా, ఇక్కడ 3 మార్క్ చేయొచ్చు, లేదా పావు తక్కువ 3 మార్క్ చేయొచ్చు, మన ఇష్టం. నేను పావు తక్కువ 3 మార్క్ చేస్తున్నాను. ఓకేనా, ఇప్పుడు ఎలా ఉంది కదా, ఒక లైన్ డ్రా చేసేయండి, అలా రౌండ్ తీయండి. ఇది ఇప్పుడు ఒక్కసారి అంటే మీకు ఏమన్నా డౌట్ వస్తే ఇలా ఎంత వచ్చిందో ఒక్కసారి మెజర్ చేయండి. ఓకే, ఇలా వస్తే కరెక్ట్ అండి. మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. మీ బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్, నేను మెజర్మెంట్సే తీసుకున్నాను, అందుకే ఏంటంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఆది బ్లౌజ్ ఉంటే, అది కరెక్ట్ ప్రొసీజర్ అనమాట. ఓకే, చూడండి మార్కింగ్ మీదే కట్ చేసేద్దాం. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. నచ్చితే లైక్ చేస్తే ఏమవుతుందంటే మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం ఏదైతే ఇస్తామో అదే రిటర్న్ వస్తుంది. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి, అది బెస్ట్ అనమాట. ఓకే, ఇలా కట్ చేసేయండి. ఇంకేమన్నా అంబ్రెల్లా కట్స్ ఫార్ములాస్తో కానీ డ్రెస్ మెజర్మెంట్స్ కరెక్ట్గా తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా, ఈ ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది, అది ఫాలో అయితే చాలా ఈజీ అనమాట. ఇంకోటండి, కామెంట్ బాక్స్లో అడుగుతున్నారు వాళ్ళు ఎలా చెప్తున్నారు, స్లోప్ చేస్తున్నారు, ఎక్స్ట్రా ఉంచుతున్నారు అంటున్నారు. వాళ్ళు ఎందుకు ఉంచుతున్నారో నాకు తెలియదండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఒకసారి ఎవరన్నా చెప్పారు అంటే చూడటమే కాదు, చెయ్యండి. చేస్తే అసలు ఏమేమి జరుగుతుంది అనేది మీకు తెలిసిద్ది. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరి దగ్గర ఏం టాలెంట్ ఉందో వాళ్ళు అదే చెప్తారు. ఓకేనా, అంటే వాళ్ళకే తెలుసు. ఇప్పుడు నేనైనా కానీ నేనేం చెప్పగలను అది చెప్తాను. మీకు ఏమైనా డౌట్స్ వస్తే దానికి రిప్లై ఇవ్వగలను, అంటే నేను చేసే దాంట్లో ఒకటి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి మాట్లాడుకుంటే మనం, ఇప్పుడు నాకు ఆకలి వేస్తుంది అనుకోండి, నేను ఏదన్నా అడిగాను అనుకోండి, ఎవరి దగ్గర ఏది ఉంటే అదే పెడతారు. అంతేగాని ఫర్ ఎగ్జాంపుల్ పాము ఉందనుకో, పాము ఇస్తారు. అట్లా ఏది ఉంటే అది, అంటే కొన్ని కంట్రీస్లో తింటారు కదండి, అట్లా సిచ్యువేషన్ బట్టి. అంతేకాని మనం అది అలా చెప్పలేదు, మనకు ఒకటి వచ్చు ఇలా చెప్పలేదు అనుకోవడం కరెక్ట్ కాదనమాట. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ట్రై చేస్తే మీకు కూడా అర్థమవుతుంది అసలు ఏం జరుగుతుందనేది తెలిసింది. కుట్టకుండా తెలుసుకోవడం వల్ల ఇన్ఫర్మేషనే తెలిసింది, మీకు నాలెడ్జ్ ఏమీ రాదు, ఓకేనా? అందుకే ట్రై చేయండి, నేను చెప్పేది అది. ట్రై చేయండి, చూస్తే వచ్చేది జస్ట్ ఇన్ఫర్మేషనే, ఓకే? అందుకు ట్రై చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే అప్పుడు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలామంది చాలా బాగా స్టెప్ వచ్చిందండి, మీరు చెప్పినట్టే చేసాం, కస్టమర్ కూడా చాలా హ్యాపీ అంటున్నారు, నేను కూడా హ్యాపీ అండి, ఓకేనా? Thank you. Folding ఉంది కదా, మళ్ళీ ఫోల్డింగ్ చేయండి ఆపోజిట్ సైడ్లో. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి ఒక లైన్ డ్రా చేయండి ముందు. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి మనకి 9 అండి. ఇలా మార్క్ చేయండి. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 9. 9 అంటే దానికి ముప్పావు ఇంచి కలపండి, ఓకేనా? చూడండి, పావు తక్కువ 10 మార్క్ చేయండి, ఓకే? ఆమ్ డౌన్ వచ్చేసరికి 3.5 మార్క్ చేయండి, ఓకేనా? కొంచెం దూరంలో మళ్ళీ పావు తక్కువ 10 మార్క్ చేయండి, 3.5 మార్క్ చేయండి. చూడండి, చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఆమ్ హోల్ వచ్చేసరికి 7.5. 7.5 అంటే చూడండి ఇట్లా 7.5 మార్క్ చేయండి, ఓకేనా? 1.5 ఖర్చు. హ్యాండ్ లూజ్ 5, ఇక్కడ 1.5 ఖర్చు మార్క్ చేయండి. ఒక లైన్ డ్రా చేయండి, ఓకే? ఇక్కడ వచ్చేసరికి 1.5 మార్క్ చేయండి. ఇక్కడ నుంచి కరువు తీయండి, ఓకేనా? ఇలా కరువు తీసేయాలి ఇది, okay? Arm hole 7.5 వచ్చిందా లేదా ఈ విధంగా మెజర్ చేయండి, ఓకేనా? వచ్చింది, వెరీ గుడ్. ఇలా రావాలి. ఇలా వస్తే మనకు కరెక్ట్గా హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది, చంకలో ఉగ్గులు రాకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది, ప్లస్ మార్క్ కూడా వస్తుంది, ఓకే? ఇలా కట్ చేసేయండి. చంకలో కాట్ పెట్టండి, సెంటర్ కూడా కాట్ పెట్టేసేయండి, ఓకే? వీల్ మార్క్ చేయండి, ఓకేనా? చంకలో లోతు తీసుకోవాలి. లోతు తీసేటప్పుడు చూడండి ఇలా తీయండి, ఓకే? కార్డ్ పెట్టేసేయండి. ఇది ఫ్రంట్ రావాలి, ఓకేనా? ఇలా చూడండి, ఇక్కడ ఇంటూ మార్క్ అంటే ఇటు తిప్పేసి ఇది ఇంటూ మార్క్ రాంగ్ సైడ్ పెట్టాలి, ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వస్తుంది.
చూడండి, ఓపెన్స్ మన వైపుకి వేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ అంటే ఓపెన్స్ మన వైపుకి వేసుకోవాలి. చూడండి, ఇలా వేయండి. ఓకేనా? బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఇలా క్రాస్గా పరచాలి. ఇట్లా టచ్ అవ్వాలి, ఇక్కడ ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి, ఇవన్నీ చూసుకోవాలి. ఇలా వేస్తే క్రాస్ కట్, ఇలా వేస్తే స్ట్రైట్. ఓకేనా? క్రాస్ వేద్దాం. చూడండి, ఉక్సులు పట్టి కాజా పట్టికి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంచండి. ఓకే, ఇలా మార్క్ చేయండి. ఇప్పుడు చెస్ట్ వచ్చేసరికి 36, 36 అంటే 9 అంటే మనకి ఇట్లా పెడితే 9.25 రావాలి, కరెక్ట్గా ఇలా రావాలి. ఓకేనా? ఇలా వస్తే ఏంటంటే మనకి షోల్డర్ జారకుండా నీట్గా ఉంటాయి, పట్టుకుని ఉంటాయి. లేకపోతే ఏంటంటే మనం క్రాస్కి ఇలా కొట్టేసామనుకోండి, అప్పుడు ఇక్కడ లూజ్ వచ్చేస్తుంది ఫ్రంట్ పార్ట్లో. లూజ్ రావడం వల్ల షోల్డర్ జారిపోతూ ఉంటాయి. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి 6 మార్క్ చేయండి. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకొని రౌండ్ తీసేయండి. ఓకే, ఇది ఎలా ఉందో యాస్టీజ్గా అలా తీసేయండి. చంకలో వీల్ మార్క్ చేస్తే ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవడానికి అవుతుంది. సైడ్ వచ్చేసరికి 1 ఇంచ్ ఎక్కువ ఉంచండి. ఇలా ఉంచాలండి, ఇలా ఉంచితేనే కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? సైడ్ వచ్చేసరికి 1 ఇంచ్ ఎక్కువ ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల ఏంటంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ 4 సమానంగా వస్తాయి. ఓకేనా? చూడండి, ఇది ఎలా ఉందో యాస్టీజ్గా తీసేయండి. చూడండి, నెక్ పార్ట్ కూడా తీసేయండి. ఇలా నెక్ పార్ట్ కూడా యాస్టీజ్గా తీసేయండి. ఎలా ఉందో అలా తీసేయండి. చంకలో కూడా మార్క్ చేస్తే మార్క్ చేయండి, లేకపోతే ఇలా తీసేయండి. మొత్తం ఒక గుండు పిన్ పెట్టుకోండి, కదలకుండా ఉంటుంది. ఓకే, అయితే ఇక్కడ చూడాలండి, కొంచెం జాగ్రత్తగా చూడండి. ఎందుకంటున్నానంటే చెస్ట్ వచ్చేసరికి ఈవిడికి ఎక్కువ ఉంటుందండి. చెస్ట్ 36 కానీ దాన్ని మించి ఉంటుంది. మీరు ఇంకోటి చూస్తే చంక రౌండ్ ఏమో తక్కువ ఉంటుంది, చెస్ట్ ఎక్కువ ఉంటుంది, 36. దానికి దీనికి మ్యాచ్ అవ్వలేదు. చూడండి, ఇప్పుడు ఏంటంటే చెస్ట్ 36 అంటున్నాం కాబట్టి 1 పార్ట్ 9, దానికి ఒక హాఫ్ ఇంచ్ కలపండి. ఓకేనా? ఇట్లా హాఫ్ ఇంచ్ కలపండి, 1.5. ఇక్కడి నుంచి ఇంకోటి ఏంటంటే ఈవిడ ఏజ్డ్ ఆవిడ, కొంచెం పెద్ద ఆవిడ, చెస్ట్ పార్ట్ పైకి నిలబడటం ఇష్టం ఉండదు, కొంచెం జారినట్టు ఉండాలన్నమాట.
అలా ఉండాలి అంటే చూడండి 9 పెడతాం కదా, 36 డివైడెడ్ బై 4 అంటే ఎంత, 9. ఓకేనా, 9 పెడతాం. దానికి హాఫ్ ఇంచ్ కలపండి, జారినట్టు ఉంటుంది. ఇది ఒకటి ఇంతటితో వదిలేయండి. ఇక్కడ నుంచి 1.5 కామన్, ఇక్కడ నుంచి 2.5 పెడతాం కదా, ఇది 3 పెట్టండి. ఓకేనా, ఇది చిన్న చేంజెస్. చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇది చెస్ట్ పార్ట్ జారినట్టు ఉండాలి కాబట్టి 9.5. ఓకేనా, సేమ్ ఇవే మెజర్మెంట్స్ ఇక్కడ కూడా పెట్టండి, 9.5. ఇది మెయిన్ రీజన్ చూడండి. 9 అసలు కొంచెం జారినట్టు, ఏజ్డ్ ఆవిడ కాబట్టి కొంచెం జారినట్టు ఉండాలి కాబట్టి 9.5, 1.5 కామన్. చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి 3 పెట్టండి. ఓకేనా, చూడండి 3 పెట్టండి. మీరు వీడియో చూసినప్పుడు క్లియర్గా చూస్తే అర్థమవుతుందండి. మళ్ళీ బ్యాక్కి వెళ్ళి ఒకసారి రివిజన్ చేసుకొని చూసుకోండి, ఒకసారి చెక్ చేస్తే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చెస్ట్ 36 అంటే ఎంత, 10వ భాగం 3.6. 3.6 అంటే ఎంత, 3.5 అంతేనా. దానికి ఒక పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి, అంటే పావు దొక్కు 4. ఓకే, పావు దొక్కు 4కి ఇటు 1.5 ఇటు 1.5 మార్క్ చేయండి. అదే పావు దొక్కు 4 పైన కూడా మార్క్ చేసేయండి. ఓకే, ఇలా మార్క్ చేసేయండి. దీనికి సమానంగా ఇలా మార్క్ చేయాలి. ఓకేనా, ఇక్కడ చంకలో మనం వీల్ మార్క్ చేసి పెట్టాం కదా, ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేయండి. ఓకే, ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి ఇది. ఓకేనా, కింద నుంచి ఒక 2 ఇంచులు పైకి మార్క్ చేయండి. చూడండి, కింద నుంచి 2 ఇంచులు పైకి మార్క్ చేసి ఇక్కడ ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా షేప్ తీసేయండి. ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా, ఇదండి ఒకసారి చెప్తా చూడండి. 36 అంటే డివైడెడ్ బై 4 అంటే 9. కొంచెం చెస్ట్ జారినట్టు ఉండాలి కాబట్టి కొంచెం కిందకి అంటే పట్టుకుని ఉంటే ఏజ్డ్ వాళ్ళు కాబట్టి కొంచెం అలా ఉంటే ఇన్కన్వీనియంట్గా ఉంటుంది, కొంచెం జారినట్టు అంటే 9.5, 1.5 ఇక్కడ నుంచి 2.5 బదులు 3. ఎందుకు, చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి 36 సైజుకి ఉండవలసిన చెస్ట్ కంటే ఎక్కువ ఉంది కాబట్టి 3 మార్క్ చేయాలి. 3 మార్క్ చేసి ఇటు 1.5 ఇటు 1.5. ఓకేనా, ఇదండి మార్కింగ్ మీదే కట్ చేసేయండి. ఇలా మార్కింగ్ మీదే కట్ చేసేయండి. సేమ్ ఇది కూడా సైడ్కి కూడా కట్ చేసేయండి. ఎక్స్ట్రా ఉంచాం కదా అది కట్ చేసేయండి.
చంకలో లోతు తీసేయండి. చంకలో లోతు తీయాలండి, తీయకపోతే ఉగ్గులు వస్తాయి, నీట్గా ఉండదు, ముడతలు ముడతలుగా ఉంటుంది. ఎందుకు అంటే చూడండి, ఇప్పుడు చెస్ట్ పార్ట్ ఇక్కడ లేసి ఉంటుంది, ఇక్కడ క్లాత్ అనేది ఎక్కువ ఉండిపోద్ది అనమాట. ఇలా వచ్చినప్పుడు ఇలా వేసి మనం డాట్ వేస్తే అది కవర్ అవుతుంది అనమాట, ఉగ్గులు రాకుండా నీట్గా ఉంటుంది. ప్రతిదీ తెలుసుకోవాలి ఎందుకో ఏంటో. ఓకేనా? ఇక్కడ కాట్ పెట్టేసేయండి. ఓకే, వీల్ మార్క్ చేసేయండి. ఇక్కడ కూడా వీల్ మార్క్ చేసేయండి, మొత్తం వీల్ మార్క్ చేసేయండి. కాట్ పెట్టారు కదా, వీల్ మార్క్ చేసేస్తే ఏంటంటే మనం డాట్లు వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా నేను చెప్పినట్టు ఫాలో ఉండండి, చాలా నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. కస్టమర్ ఎవరైతే మీరైనా చాలా సాటిస్ఫై అవుతారనమాట ఇలా చేస్తే. ఓకేనా? చేసామంటే చేసామన్నట్టు కాకుండా కొంచెం ప్రొసీజర్ ఫాలో అవ్వండి. ఓకే, ప్రతి దానికి ఒక ప్రొసీజర్ ఉంటుందండి. చూడండి, ఇలా షోల్డర్ పెట్టేసాం కదా, ఇక్కడికి వచ్చేసరికి ఇలా చూడండి, ఇలా పెట్టేసి ఇప్పుడు హాఫ్ ఇంచు లోతు తీసాం, పావు ఇంచి ఇక్కడ కనిపిస్తుంది. ఇవన్నీ చూసుకోవాలన్నమాట, కరెక్ట్గా పెట్టామా లేదా ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా తీసామా లేదా. ఓకే, గ్యాప్ ఎంత వచ్చింది, ఒక హాఫ్ ఇంచ్ అట్లా వచ్చింది. ఎంత వచ్చినా కానీ మినిమం షేప్ బెల్ట్ 3 ఇంచులు ఉండాలి. ఓకేనా? ఉండాలండి, మినిమం షేప్ బెల్ట్ 3 ఇంచులు ఉంటేనే అందంగా ఉంటుంది. ఓకే, చూడండి, ఇప్పుడు ఏం చేయాలి, లైన్ సమానంగానే ఉంది కాబట్టి, ఎడ్జెస్ సమానంగా ఉన్నాయి కాబట్టి 3 ఇంచులు తీసుకోండి. షేప్ బెల్ట్ 3 ఇంచులు తీసుకోవాలి. చూడండి చూడండి 3 ఇంచులు తీసుకోండి ఇలా. ఓకేనా? ఇలా 3 ఇంచులు తీసుకొని ఇక్కడ కొంచెం దూరంలో మళ్ళీ 3 ఇంచులకి మార్క్ చేయండి. ఓకేనా? ఇలా మార్క్ చేసేసి ఒక లైన్ డ్రా చేయండి. నడుము వచ్చేసరికి ఎంత, 32 అంటున్నాం. 32 అంటే 8, దానికి హాఫ్ ఇంచ్ ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి, 8.5 మార్క్ చేయండి. ఇక్కడ నుంచి 1.5 మార్క్ చేయండి. ఓకేనా? 4 దగ్గర చూడండి, 4 దగ్గర 2.5 మార్క్ చేయండి. ఇక్కడ మీరు 2.5 తీస్తున్నారు, ఎవరికైనా సరిపోద్దా అని అడుగుతున్నారండి, సరిపోద్ది. ఓకేనా? షేప్ బెల్ట్ ఎక్కువ ఉండటం వల్ల పట్టు మీదకి ఎక్కేస్తుంది, ఇబ్బందిగా ఉంటుంది, అవసరం లేదు. ఓకే, మనకి ఎంత కావాలో అంత తీసుకోండి. ఓకే, గ్యాప్ను బట్టి మనము అలా తీసుకోవాలి. ఓకే, ఇలా తీసేసి మార్కింగ్ మీదే కట్ చేసేయండి. ఓకే, ఇది ఇలా తీసేయండి. ఓకేనా? ఉక్సులు పట్టి కాజా పట్టికి ఒక్క పావు ఇంచు ఉంచాం కదా, హాఫ్ ఇంచు ఉంచాం కదా ఎక్స్ట్రా, ఒక పావు ఇంచు తీసేయండి. ఇలా తీయండి.
ఓకేనా? ఇలా తీసేయండి. స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టమంటున్నారండి, మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాను. కొన్ని ఏంటంటే అవ్వట్లేదు, అందువల్ల చేయలేకపోతున్నాను. ఓకేనా? చూడండి, ఇట్లా పెట్టండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి పక్కన పెట్టాం కదా, ఇది తీసుకోండి. తీసుకున్న తర్వాత చూడండి, ఇది మళ్ళీ చెప్పండి మళ్ళీ చెప్పండి అంటున్నారు షేప్ బెల్ట్. ఓకే చూడండి, బ్యాక్ పార్ట్కి సమానంగా పెట్టాలండి. పెట్టేసి ఫ్రంట్ పార్ట్ మీద ఎక్కడ వరకు వచ్చిందో ఒక్కసారి చెక్ చేయండి. ఇది ఇక్కడ వరకు వచ్చింది, తీసేసి ఇక్కడ కంటే 1 ఇంచ్ ఉండేటట్టు చూడాలి. ఓకేనా? 1 ఇంచ్ ఉండేటట్టు చూసి ఇక్కడి నుంచి ఇలా మార్క్ చేయాలి, దీనిలో కలపాలి. ఈ పీస్ని తీసేయాలి. ఫోర్త్ డాట్ ఫోర్త్ టక్స్ కూడా చెప్పండి అక్క అని అడుగుతున్నారు. ఏం లేదండి, ఇక్కడ క్లాత్ తీయకుండా దాన్ని ఇలా డాట్ రూపంలో వేయడం. ఇక్కడ ఎంత క్లాత్ మిగిలింది మీకు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, 1 ఇంచ్ ఉంది అంటే హాఫ్ ఇంచ్ డాట్ వేస్తే సరిపోద్ది అనమాట. ఓకేనా? అది అంతే. ఫోర్త్ డాట్ అంటే ఏం లేదండి, అంతే. ఎక్స్ట్రా పీస్ కట్ చేయకుండా అట్లా డాట్ వేసేయడమే. ఇంకా నేను కట్ చేసేస్తాను. ఓకేనా? చూడండి, ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.